తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
అధికారులు మారినప్పుడల్లా విధానాలు మారుతుంటాయి. అలాగే ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధి విధానాలు మారుతుంటాయి. అదే ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం. అందరూ ప్రజల కోసం, సంక్షేమం కోసం అని అంటారు. కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో ప్రజల అభిప్రాయం అనేది నేతి బీరకాయలో నెయ్యి సామెతలాగానే ఉంటుంది అని అంటున్నారు చాలామంది. గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ అందించింది. ప్రభుత్వం మారింది, విధానము మారింది. ఇంటి నుండి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి. ఇకపై జూన్ ఒకటవ తేదీ నుండి రేషన్ సరుకులు డీలర్ షాపుల్లోనే తెచ్చుకోవాల్సి ఉంది. ఇందులో భాగంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తన సొంత నియోజకవర్గం తెనాలిలో చినరావూరులోని జీవి కోటిరెడ్డి డీలర్గా ఉన్న నలభై ఆరో నెంబర్ షాప్ని, అలాగే బుర్రిపాలెం రోడ్లో బీసీ కాలనీ సమీపంలోని బి శ్రీనివాసరావు డీలర్గా ఉన్న షాప్ నెంబర్ ఒకటిని పరిశీలించారు. పండుగ వాతావరణంలో రేషన్ షాపుల్ని అలంకరించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, వినియోగదారులకి ఎటువంటి అన్యాయం జరిగినా తూనికల కొలతల శాఖ అధికారులకి వెంటనే కంప్లైంట్ చేయాలని, అందరికీ కూడా నిరంతరం లీగల్ మెట్రాలజీ అధికారులు అందుబాటులో ఉంటారని చెప్పి చెప్పారు. ఒక్కో వినియోగదారుని నుంచి వినియోగదారుడికి రెండు నిమిషాలకు మించి టైం తీసుకోకుండా రేషన్ ఇచ్చి పంపాలని డీలర్లకి సూచించారు మనోహర్. మంత్రి వెంట Tenali sub collector Sanjana Simha, municipal commissioner Bandi Seshanna తదితర అధికారులు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
కల్పించిన వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జూన్ ఒకటో తారీఖు నుంచి మరొకసారి రేషన్ డెలివరీ ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే జరిగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా చాలా సక్రమంగా జరగాలని, పారదర్శకంగా జరగాలని, జవాబుదారం పెంచాలని మేము వ్యవస్థలో టెక్నాలజీని కూడా చాలా లోతుగా అధ్యయనం చేసుకుని ఉపయోగిస్తున్నాం. సో ప్రతి ఫేర్ ప్రైస్ షాప్కి ఒక యాప్ ఇచ్చాం. అదేవిధంగా సరుకులు కూడా మేము గతంలో కన్నా పది శాతం ఎక్కువగా ముందుగానే అందించి, ఎవరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నా కూడా వాళ్ళు స్థానికంగా ఉన్న ఫేర్ ప్రైస్ షాప్కి, వారికి అందుబాటులో ఉన్న ఫేర్ ప్రైస్ షాప్కి వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీరు ఇమీడియట్గా ఫోన్ చేయొచ్చు, మేము స్పందిస్తాం. ఎవరైనా ఎటువంటి అవకతవకలు లోనైనా లేదా కొలతల్లో ఎక్కడైనా పొరపాటు, తూకంలో ఎక్కడైనా పొరపాటు చేసినా ఖచ్చితంగా వాళ్ళపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. నేను వీళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుతున్నాను. ఎందుకంటే ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపులు పునరుద్ధరించాం. మరొకసారి వాళ్ళకి అవకాశం కల్పించాం ప్రజలకు సేవ చేయడానికి.
గతంలో మభ్యపెట్టారు, మోసం చేశారు, ఇంటింటికి డెలివరీ అన్నారు. ఎక్కడ కూడా ఇంటింటికి డెలివరీ జరగలేదు. వీధి చివరికి వచ్చి నిలబడేవాళ్ళు వ్యాన్లు, అది కూడా వాళ్ళ వాళ్ళకు అనుకూలమైన టైంకి వచ్చేవాళ్ళు, లేకపోతే సరుకులు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. చాలా సందర్భాల్లో మనం చూసాం, మహిళలు పాపం పనులు మానేసుకుని వ్యాన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేవాళ్ళు. ఆ పరిస్థితి ఉండదు. పదిహేను రోజులు షాపులు తెరిచి ఉంటాయి. ఎవరికి ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా డీలర్తో కానివ్వండి, సరుకులో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, బియ్యం క్వాలిటీ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత మెరుగైన క్వాలిటీ ఈ రోజున మేము అందించగలుగుతున్నాము. ఒక మార్పు తీసుకొచ్చాం ఖచ్చితంగా. ఆ మాట నిలబెట్టుకోవడానికి ప్రజలకి మేము ఇంకా మెరుగైన సేవలు అందించడానికి కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా షాపు దగ్గరే మీకు ఫోన్ నంబర్లతో సహా ఉంటాయి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు షాపులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండింటి వరకు, మళ్ళీ మధ్యాహ్నం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు ఎప్పుడైనా సరే తెరిచే ఉంటాయి, తలుపులు తెరిచే ఉంటాయి. సేవా కార్యక్రమాల్లో భాగంగా వీళ్ళు కూడా నిలబడి ఇంటింటికి కూడా ఎవరైతే వృద్ధులు అరవై ఐదు సంవత్సరాలు నిండారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వచ్చి ఈ రేషన్ సరఫరా చేసేటట్టు షాపులపైనే బాధ్యత పెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటి వరకే వచ్చి రేషన్ డెలివరీ జరుగుతుంది.
ఇదిలా ఉండగా వినియోగదారుల సౌకర్యార్థం లీగల్ మెట్రాలజీ తూనికల కొలతల శాఖ అధికారుల కార్యాలయం చిరునామాని vinodabharathi పాఠకుల కోసం అందిస్తుంది. ప్రస్తుతం ఈ తెనాలిలో బుర్రిపాలెం రోడ్లోని పాలాద్రి కాలువ సమీపంలో ఒక భవనంలో నిర్వహిస్తున్నారు.